నా పేరు బోయనపల్లి శ్రీనివాసరావు, R M P W A T S ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇటీవల కాలంలో గ్రామీణ వైద్యులపైన టీజీఎంసీ దాడులు చేస్తూ ఉంది. మేము కొన్ని వందల సంవత్సరాల నుంచి గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలకి వైద్యం అందిస్తూ జీవనం కొనసాగిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మాకు శిక్షణ ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి ఇయ్యలేదు. ఈ లోపల ఆయన మరణానంతరం ఆ శిక్షణ కొనసాగించలేకపోయారు. తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి పదేళ్ళు కాలయాపన చేసి శిక్షణ ఇయ్యలేదు. ఇవ్వకపోగా ఫోర్ ట్వంటీ ఎయిట్ జీవో తెచ్చి మీరు ప్రథమ చికిత్స అంటే డ్రెస్సింగ్ మాత్రమే చేయాలని చెప్పేసి ఆ ప్రభుత్వం చెప్పింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వచ్చిన తర్వాత మేము మీకు పూర్తి స్థాయిలో శిక్షణ ఇచ్చి మీ మీరు మీ జీవనానికి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి ఆ ప్రభుత్వం చెప్పింది. అయినా అది కూడా కాలయాపన చేస్తూ ఇప్పుడు టీజీఎంసీ వాళ్ళ చేత దాడులు చేపిస్తూ ఉంది. అందుకని మేమందరం కూడా ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి శిక్షణ ఇచ్చేదానికోసం పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం మమ్మల్ని పునరాలోచించి ఆ దాడులు నిలిపివేసి మా అందరికి శిక్షణ ఇచ్చి గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలకి వైద్యాన్ని అందించేదానికి మమ్మల్ని ప్రభుత్వం వాడుకుని ప్రభుత్వ అవసరాలు కూడా గ్రామీణ ప్రాంతాల్లో మమ్మల్ని ఉపయోగించుకోవాలని మేము మా సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
జీవోని కూడా సవరించుకోవాలి.
అదే ఈ రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర ప్రభుత్వం ఎన్ఎంసి యాక్ట్ ఒకటి తీసుకొచ్చింది. దాంట్లో గ్రామీణ వైద్యులు మెడికల్ అనుబంధ కోర్సు చేయనటువంటి వాళ్ళు చేయకూడదని చెప్పేసి దాంట్లో ఉంది. అది ఆ చట్ట సవరణ చే చేపించేదానికి కూడా ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకొని మమ్మల్ని అందరినీ కూడా యథామామూలుగా గతంలో మేము ఎట్లయితే ఉన్నామో ఆ విధంగా ఉపయోగించుకోవాలని మేము మా సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.